అత్యంత ప్రతిష్టాత్మకమైన దేశవాళీ cricket ప్రస్తుతం అనంతపురం స్పోర్ట్స్ విలేజ్ లో ఘనంగా నిర్వహిస్తారు. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఆ ఆంధ్ర క్రికెట్ ఆపరేషన్ మేనేజర్ మచ్చ రామలింగారెడ్డి గారు ఉన్నారు. అసలు ఈ మ్యాచ్లు ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం ఏంటి అసలు అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు దేశవాళీ cricket లోనే ప్రతిష్టాత్మకమైన టోర్నమెంట్ ఇది. ఈ టోర్నమెంట్ ఇక్కడ రావడానికి ప్రధాన కారణం ఏంటి?
ఇది యాక్చువల్గా బీసీసీఐ అంటే భారత్ క్రికెట్ కంట్రోల్ బోర్డ్ నిర్వహించే టోర్నమెంటు. ఇది ప్రతి ఇయర్ నడుస్తుంది. ఇయర్ ఏంటంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి మన అనంతపురం జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఈ టోర్నమెంట్ నిర్వహిస్తుంది. ఈసారి ఇది ఒక డిఫరెంట్ అనమాట. ఇండియన్ క్రికెట్ హిస్టరీలోనే ఇది డిఫరెంట్ ఫార్మాట్. ఇప్పటివరకు ఈ టోర్నమెంట్ ఎట్లా జరిగేదంటే సౌత్, సెంట్రల్, నార్త్ ఇట్లా జోన్ బెస్ట్ ప్లేయర్స్ని సెలెక్ట్ చేసేది. కానీ ఏమైపోయిందంటే ఈ cricket గ్లామర్ తగ్గిపోతుందంటే యాక్చువల్లీ మెయిన్ cricket వచ్చి ఇదే, అంటే టెస్ట్ cricket. cricket పుట్టిందే ఈ గేమ్తో. మళ్ళీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఐపీఎల్ వన్ డేస్ వచ్చి ఈ cricket గ్లామర్ తగ్గిపోయింది. దీనికి బీసీసీఐ ఏం నిర్ణయం తీసుకుందంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిలే నిర్ణయం తీసుకుంది. బీసీసీఐ కూడా ఒక నిర్ణయం తీసుకుంది ఏంటంటే దీన్ని ఫార్మాట్ మార్చి, అంటే కంట్రీ అంటే మనం నైంటీ ఇయర్స్ హండ్రెడ్ ఇయర్స్ అని మనం cricket ఏదైతే చెప్పుకుంటున్నామో దీంట్లోనే ఫస్ట్ ఇది. అంటే ఈ ఫార్మాట్ ఏం చేశారంటే బీసీసీఐ కొంతమంది టాప్ ప్లేయర్స్ని, కోహ్లీ, రోహిత్ శర్మ ఇట్లా టాప్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో పంత్ వీళ్ళందరినీ, గిల్ వీళ్ళందరినీ ఏం చేశారంటే కాంట్రాక్ట్ బేస్లో ప్లేయర్స్ ఉంటారు. ఒక ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ దాకా ఉంటారు. వీళ్ళందరూ ఖచ్చితంగా ఆడాలని ఒక నిబంధన పెడుతూ, రెండోది India A, India B, India C, India D అని, అంటే ఇది కొత్త ఫార్మాట్లో ఫస్ట్ టైం అనంతపూర్లోనే జరుగుతున్నది. దీని ఉద్దేశం ఏంటంటే మెయిన్ ఈ టోర్నమెంట్ ఇక్కడ రావడానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే ఎప్పుడు కేవలం సిటీల్లో కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో, చిన్న చిన్న నగరాల్లో ఇటువంటి టోర్నమెంట్ జరపడం ద్వారా క్రికెట్ని మరింత, అంటే యంగ్స్టర్స్ని కానీ cricket ఆడాలని కానీ గ్లామర్ పెంచడం కోసం చేస్తున్న ప్రయత్నమే అనంతపురంలో ఈ టోర్నమెంట్ జరగడానికి కారణం. రెండోది అసలే ప్రధానమైన కారణం ఏంటంటే ఈ cricket ఇక్కడ రావడానికే ఆర్డిటి మాంచో ఫెర్రర్ ఒక మంచి గ్రౌండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, కంట్రీలో ఒక మంచి అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉన్నాయి ఇక్కడ ఫెసిలిటీస్, అది పెద్ద అడ్వాంటేజ్ అయింది. దాని
అంటే అంటే ఇప్పుడు ఇక్కడ బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్ కూడా గతంలో ఇప్పుడు నోయిడాలో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. కానీ అక్కడ వర్షం వచ్చి కూడా గ్రౌండ్ అంతా నానిపోయింది. దాన్ని క్లీన్ చేసేయడం కూడా అది గ్రౌండ్ ఆరలేదని చెప్పేసి అంపైర్లు కూడా మ్యాచ్ రద్దు చేసిన బట్టి. కాకపోతే ఇంత వెనుకబడిన రాయలసీమ ప్రాంతం అనంతపురం జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున ఇలాంటి మ్యాచ్లు జరగడానికి ప్రధాన ఇదేనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉందంటారు ఇక్కడ?
ఇప్పుడు చాలా అద్భుతంగా ఇక్కడ ఏంటంటే మీరు వర్షం పడినా కూడా ఇక్కడ అనంతపూర్లో మీరు చెప్పిందే ప్రధానమైన అడ్వాంటేజ్ మనకి, వర్షపాతం తక్కువ నెంబర్ వన్. వర్షం పడినా ఇక్కడ మనం ఏసీఏ కొద్దిగా ఒక సిక్స్టీ ల్యాక్స్తో రెండు యంత్రాలు ఇచ్చింది ఈ మ్యాచ్ కోసము, ఒక యంత్రాలు ఇచ్చింది. అంటే వర్షం పడిన విత్ ఇన్ వన్ అవర్ లోపు, లేదా ఇంకా బాగా పడితే కూడా టూ అవర్స్ లోపు సెట్ చేస్తాం. లేదా ఇన్ కేస్ ఇంకా ఎక్కువ వచ్చింది అనుకోండి డెఫినెట్గా రెండోదైనా జరుగుతుంది. వర్షం ఆగిపోతే జరిగే అవకాశం ఉన్నటువంటి ఈ ఈ సీజన్లో మీరు చెప్పిందే ఇక్కడ ప్రధానమైన అడ్వాంటేజ్ అయింది. ఈ టోర్నమెంట్ ఇక్కడ రావడానికి ప్రధానమైన అడ్వాంటేజ్ కూడా సిక్స్టీ పర్సెంట్ మీరు చెప్పింది ఏంటంటే వర్షపాతం తక్కువ, వర్షం పన్నా ఇక్కడ మ్యాచ్ అంటే ఈ టోర్నమెంట్ ఎప్పుడు జరిగినా ఎవరి ఇయర్ ఈ ఈ మాసంలో జరుగుతుంది ఈ టోర్నమెంట్. బీసీసీఐ డొమెస్టిక్ క్రికెట్లో ఇది చాలా ఇంపార్టెంట్. దీని ద్వారా ఇండియా టీం సెలెక్ట్ చేశారు. ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా నిన్న మొన్న ఆడిన వాళ్ళనే సెలెక్ట్ చేశారు. ఇప్పుడు చెన్నై పంతొమ్మిదో తారీఖున టెస్ట్ మ్యాచ్ ఉంది, దాంట్లో ఇక్కడ ఆడిన వాళ్ళు మొన్న ఆడినారు ఫస్ట్ మ్యాచ్, వాళ్ళనే సెలెక్ట్ చేశారు. ఈ సిస్టమ్ ఏంటంటే ఈ వర్షపాతం తక్కువ ఉంటుంది కాబట్టి ఇది ఎక్కడ జరిపినా నార్త్లో జరిపినారు, లాస్ట్ ఇయర్ ఫెయిల్, సెంట్రల్లో జరిపినారు, వర్షాలు వచ్చిపోయింది. ఇప్పుడు అందుకే మనం ఎన్నుకున్నారు అనంతపురం తక్కువ వర్షపాతం ఉండడంతో పాటు ఇప్పుడు వర్షం వచ్చినా లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది కాబట్టి అనంతపురానికి అవకాశం వచ్చింది.
ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ప్లేయర్స్ ఇండియా ఏబిసి బంగ్లాదేశ్ టూర్కి ఇప్పటికే ఇండియా టీంలో ఉన్న సీనియర్ ప్లేయర్లతో పాటు జూనియర్లు కూడా ఉన్నారు. అంటే రెండో టెస్ట్కి కూడా ఇక్కడ ఇంకా మరికొంతమంది ప్లేయర్స్కి అవకాశం ఉందని చెప్తున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ ఈ టీం?
ఇంకా రెండో టెస్ట్కి మ్యాక్సిమం ఉండదు. ఈ టోర్నమెంట్ ఇరవై రెండుకి అయిపోతుంది కాబట్టి ఇప్పుడు ఏ సెలక్షన్ అయితే చేశారో ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ బెస్ట్ ప్లేయర్స్ అందరూ ఉన్నారు, ఇంకా బెస్ట్ ప్లేయర్స్ ఉన్నారు ఇక్కడ మన దగ్గర, ఏం అదేం ఇబ్బంది లేదు. ఇప్పుడు నేను చూశారు మీరు ఇషాంత్, కాబట్టి ఇక్కడ ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు రెండో టెస్టుకి దీని నుంచి ఇంకా మళ్ళీ అవ్వదు. ఈ ఇరవై రెండు వరకు ఈ టోర్నమెంట్ ఉంటుంది. ఈ టోర్నమెంట్లో ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళు హ్యాపీగా ఇది కంటిన్యూ అవుతుంది. రెండోది ఏంటంటే యాక్చువల్గా ట్రాక్ రికార్డ్ చాలా మందికి తెలియదు. అనంతపురాన్ని అసలు చాలా మంది ఏమనుకుంటారంటే అనంతపురంలో ఏంది cricket, ఏంది ఇంత పెద్ద cricket అని. యాక్చువల్లీ ఆంధ్ర cricket హిస్టరీలోనే చాలా మందికి ఇప్పుడు డెబ్బై ఒక సంవత్సరాలు ఆంధ్ర క్రికెట్ అసలు హిస్టరీ. నైన్టీన్ సిక్స్టీలో అంటే అరవై సంవత్సరాల కిందట మనం అనంతపురం సంజీవ్ రెడ్డి స్టేడియంలో ఇరానీ ట్రోఫీ జరిపాము. అంటే ఆంధ్రాలో ఆ రోజుల్లో విజయవాడ, వైజాగ్ ఇవన్నీ లేవు, అనంతపురమే కేంద్రము. నైన్టీన్ సిక్స్టీలో ఇరానీ ట్రోఫీ జరిపినాం, అది మన అనంతపురం చరిత్ర. అంటే ఆ రోజుల్లోనే బిషన్ సింగ్ బేడి, పటోడి లాంటి వాళ్ళు వచ్చి సంజీవ్ రెడ్డి స్టేడియంలో అన్నారు. ఈ ట్రాక్ రికార్డ్ ఎవరికి తెలీదు, మేము క్రికెట్లో ఉన్నాం కాబట్టి మాకు తెలుసు. అనంతపురానికి ఆల్రెడీ ఒక చరిత్ర ఉంది, అది కూడా ఇప్పుడు అడ్వాంటేజ్ అయింది. ఓవరాల్గా మనం చూసినట్లయితే ఈ మ్యాచెస్, ఈ దులీప్ ట్రోఫీ ఇక్కడ జరగడం వల్ల మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే, ఒకటి యంగ్స్టర్స్ ఎవరైతే మనకి cricket ఆడాలనుకుంటారో, క్రికెట్లో ఉంటారనుకుంటారో, లేదా మన జిల్లా నుంచి యంగ్స్టర్స్ ఉంటారు, ఆ జూనియర్ లెవెల్లో ఆడిన వాళ్ళు, అమ్మాయిలు వీళ్ళంతా అంటారు, వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఇది చూడడం ద్వారా వాళ్ళు కూడా అంటే నేరుగా చూసే అవకాశం రాదు కదా. దాదాపుగా ఇప్పుడు మీరు చూస్తే చాలా మందికి ఇది సరిగ్గా మీడియాలో వెళ్ళట్లేదు. నీకు ఇప్పుడు చూసిన వాళ్ళందరూ కూడా వీళ్ళే ఇంకా ఫ్యూచర్లో ఇండియా ప్లేయర్స్. ఇక్కడ ఇక్కడ ఎవరైతే మీరు వచ్చి ఆడినారో ఈచ్ టీమ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అంటే సిక్స్టీ ప్లేయర్స్ ఇక్కడ ఉన్నారు అనంతపూర్లో ఇప్పుడు ప్రజెంట్. ఈ అరవై మందిలోనే ఫ్యూచర్లో ఇండియా ఆడతారు.
ఇప్పుడు వాళ్ళు చిన్నగా ఉండొచ్చు మీకు. ఇప్పుడు సపోజ్ ఆంధ్ర నుంచి నలుగురు ఉన్నారు. ఇప్పుడు నితీష్ రెడ్డి ఉన్నాడు మన ఐపీఎల్లో స్టారు, అదేవిధంగా రిక్కీ బోయ్ ఉన్నాడు, భరత్ ఉన్నాడు మన ఆంధ్ర వాళ్ళు కేఎస్ భరత్, అట్లా మన రషీద్ ఉన్నాడు under nineteen world cup vice captain. Andhra వాళ్ళు నలుగురు ఉన్నారు. ఇది మన క్రెడిట్. అంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో కూడా మా అందరికీ క్రెడిట్. మేము క్రికెటర్లుగా యాజ్ ఎ క్రికెటర్ చాలా సంతోషపడుతున్నాం. ఆంధ్ర వాళ్ళు ఇంత పెద్ద టోర్నమెంట్లో నలుగురు ప్లేయర్స్ ఉన్నారు అంటే వాళ్ళందరూ కూడా గ్రో అవడానికి మన వేదిక అంటే ఆంధ్రాలో జరగడం వాళ్ళకు కూడా ఏంటంటే మా ప్రాంతంలో cricket జరిగింది, నితీష్ రెడ్డి ఆడుతున్నాడు, రిక్కీ భరత్ స్కోర్ కొట్టినారు అనుకోండి, క్రెడిట్ మనకే. ఫ్యూచర్లో వాళ్ళు ఇండియా ఆడతారు. ఆంధ్ర అంటే మన పిల్లలు, అంటే వాళ్ళు ఇండియా కన్నా మన పిల్లలే కదా. సో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి ఇది ఒక మంచి అచీవ్మెంట్. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా మంచి గౌరవం ఉంటుంది. ఈ టోర్నమెంట్ సక్సెస్ చేయడం ద్వారా అనంతపురం ఖ్యాతితో పాటు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఖ్యాతి కూడా పెరుగుతుంది.
ఇంకోటి ప్రధానంగా దులీప్ ట్రోఫీ ఇక్కడ నిర్వహించడం కూడా ఒక ప్రత్యేకతలో మీరు సక్సెస్ అయ్యారు చెప్పవచ్చు. మరిన్ని ఈ మ్యాచ్లతో స్ఫూర్తి తీసుకొని మరిన్ని మీరు ఏసీఏ ఉమెన్ క్రికెట్ డైరెక్టర్ కూడా ఉన్నారు, దీనికి సంబంధించి కూడా ఉమెన్ తీసుకొచ్చే ఏమైనా ఇక్కడ అవకాశాలు ఉన్నాయా?
ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇప్పుడు మనం ఇది సక్సెస్ ఆల్మోస్ట్ ఆల్ ఒక ఎయిటీ పర్సెంట్ ఇంకొక మ్యాచే మిగిలిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ మనం సక్సెస్ అయినట్లే. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా వాయిస్ ఉంటుంది. అంటే ఫ్యూచర్లో ఇక్కడ ఉమెన్కి ఇంకా బెస్ట్ ఫెసిలిటీస్ కంట్రీలోనే ఒక ఫైవ్ సెంటర్స్ చెన్నై, ముంబై, కలకత్తా, ఆ ఢిల్లీ వదిలేయండి, బెంగళూరు వదిలేయండి, వేరే సెంటర్స్ తీసుకుంటే అంటే ఈ బీసీసీఐ లెవెల్ ఎట్లుంటే A centers, B centers, C centers అని ఉంటుంది cricket లో. ఏ సెంటర్ వదిలేస్తే బి సెంటర్లో ఇది టాప్. అంటే ఫ్యూచర్లో ఉమెన్ క్రికెట్ మ్యాచెస్ ఇక్కడ అనంతపురం నేను చెప్తున్నాడండి, తప్పకుండా పెద్ద పెద్ద అంటే వన్ డే మ్యాచెస్ జరిగే అవకాశం ఉంటుంది. ఉమెన్ ఇటువంటి మ్యాచెస్ ఉంటాయి. దీని తర్వాత రెగ్యులర్గా నా నేను క్రికెటర్గా నేను నాకున్నటువంటి నాలెడ్జ్, నాకు నలభై ఏళ్ళు cricket, నేను cricket ఆడినోడిని, ఎన్ఐఎస్ చేసాం, cricket నుంచి వచ్చినాం. ఆ మర్జర్కి ముందు రెండు రెండు స్టేట్కి నేను జనరల్ సెక్రటరీ చేసా, కంట్రీకి జాయింట్ సెక్రటరీ చేసా ఉమెన్కి. కాబట్టి ఇదేంటంటే డెఫినెట్గా మీరు అడిగిన క్వశ్చన్ డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. ఫ్యూచర్లో మనకి ఉమెన్ మ్యాచెస్ చాలా పెద్ద ఎత్తున వస్తాయి, ఇండియా మ్యాచెస్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. నా అబ్జర్వేషన్ ప్రకారం ఇప్పుడు మన క్రౌడ్ కూడా ఇప్పుడు స్కూల్ పిల్లల్స్ వదిలినాం, స్కూల్ చిల్డ్రన్స్ మంచి ఫెరర్ స్పెషల్గా ఇంట్రెస్ట్ తీసుకొని స్కూల్ పిల్లల్ని మనం చూపించకపోతే కొద్దిగా ప్రెజర్ ఉంది ఇక్కడ మాకి, పాసెస్ టికెట్స్ ప్రెజర్ ఉంది మాకి. అయినా కూడా మేము పిల్లలకి ఇవ్వాలి, వాళ్ళు చూస్తేనే కదా గ్రో అవుతుందని వాళ్ళకి తీసుకొచ్చాం. ఫ్యూచర్లో ఇక్కడ డెఫినెట్గా మీరు చూడబోతారు, ఫ్యూచర్లో ఇంకా మంచి టోర్నమెంట్స్ డొమెస్టిక్ cricket లో ఉమెన్కి అయితే డెఫినెట్గా మీరు కంట్రీ మ్యాచెస్ కూడా ఇక్కడ వచ్చే ఛాన్సెస్ వందకి వంద శాతం ఉన్నాయి. కంట్రీ మ్యాచెస్ ఏమన్నా ఇప్పుడు పాకిస్తాన్ టీం రావచ్చు, ఇండియా టీం రావచ్చు, ఉమెన్ శ్రీలంక ఉమెన్ మ్యాచెస్కి అయితే నా అబ్జర్వేషన్, నేను ఉమెన్ cricket లోనే ఉన్నాను కాబట్టి డెఫినెట్లీ ఇది best spot. R D T Anantapuram cricket stadium is the best spot for international matches.
ఇది ఆ, మచ్చ రామలింగారెడ్డి గారు చెప్తున్న పరిస్థితి. రాబోయే రోజుల్లో ఇంటర్నేషనల్ మ్యాచ్లు, ఉమెన్స్ ఐపీఎల్ తో పాటు ట్వంటీ ట్వంటీలు, వన్డేలు కూడా జరిపేకి అవకాశాలు ఇక్కడ పుష్కలంగా ఉన్నాయని చెప్పేసి కూడా రామలింగారెడ్డి గారు చెప్తున్నారు. మరోవైపు కాబట్టి దేశంలోనే జైసల్మేర్ తర్వాత అనంతపురం రెండో ప్లేస్ లో ఉంటుంది. ఇక్కడ వర్షం ఎంత భారీగా వర్షం పడినా కూడా రెండు మూడు గంటల్లోనే గ్రౌండ్ అంతా క్లియర్ చేసి మ్యాచ్ ను నిర్వహించేందుకు అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్న ఫెసిలిటీస్ ఇక్కడ అనంతపురం స్పోర్ట్స్ విలేజ్ లో ఉన్న మైదానాల్లో ఉన్నాయని చెప్పేసి ఆయన చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, ఆర్డిటి స్టేడియం నుంచి.